తెరుచుకున్న సరళసాగర్ ఆటోమేటిక్ సైఫాన్స్ మరియు శంకర సముద్రం రెండు గేట్ల నుండి నీటి విడుదల. నిరంతరంగా కురుస్తున్న భారీ వర్షాలకు వనపర్తి జిల్లా మదనాపురం మండలం శంకరమ్మపేట గ్రామ సమీపంలో ఉన్న ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ఆటోమేటిక్ సైఫాన్స్ కలిగిన సరళసాగర్ సైఫాన్స్ తెరుచుకున్నాయి. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద పోటెత్తడంతో ప్రాజెక్టుకు సంబంధించిన రెండు ప్రధాన సైఫన్స్, రెండు వుడ్ సైఫన్స్ గాలి పీడనంతో వాటంతట అవే తెరుచుకొని నీటిని క్రిందకు విడుదల చేస్తున్నాయి. అదేవిధంగా ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు కొత్తకోట మండలం కానాయపల్లి గ్రామ సమీపంలో ఉన్న శంకర సముద్రం నిండుకుండను తలపిస్తుంది. ఎగువ నుండి 2500 క్యూసెక్కుల వరద నీరు జలాశయానికి చేరుతుండటంతో అధికారులు జలాశయం నుంచి రెండు గేట్లు ఎత్తి 1500 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా ముంపు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.